ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. 41వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే అందరికీ దేవుడైన యేసు క్రీస్తును నమ్మిన వారందరూ పేదవారికి, అక్కరలో ఉన్నవారికి, రోగాలతో బాధపడే పేదలకు, కష్టాల్లో ఉన్నవారికి తమ కలిగిన దాంట్లో సహాయము చేయాలి. దయగల వారి పట్ల దేవుడు దయ చూపిస్తాడు, కఠినుల ఎడల వికటముగా ఉంటాడు. నేను సంపాదించిన ధనము నేను కష్టపడినది కాబట్టి పేదవారికి, అక్కరలో ఉన్నవారికి, రోగాలతో బాధపడే పేదలకు, కష్టాల్లో ఉన్నవారికి ఎందుకు సహాయము చేయాలి, నేను సహాయము చేయను అనే మనస్తత్వం అన్యులకు, దేవుని నమ్మని వారికి ఉండవచ్చు. యెహోవాను నమ్మిన వారందరూ మంచితనము చూపించి పేదవారికి సహాయము చేయడానికి ముందుండాలి. నాకే లేదు, ఇంకా పేదలకు నేనేమి సహాయము చేయగలను అని అనుకోకుండా ఉన్న దాంట్లో సహాయము చేయడానికి ప్రయత్నించాలి. ప్రియులారా, దేవుడు తప్పకుండా మీరు చేసిన సహాయానికి తిరిగి ఎన్నో రెట్లు తిరిగి ఇవ్వగలడు. ప్రియులారా, సిఎంఎస్ అమ్మ అని పిలువబడే ఇంగ్రిడ్ కౌస్కీ గారు జర్మనీ నుండి ఇండియాకు వచ్చారు. ఈమె సిఎంఎస్ను స్థాపించిన డాక్టర్ హాట్స్ కౌస్కీ యొక్క భార్య. అనాథల కొరకు మరియు ఆదరణ లేని పిల్లల కొరకు నిర్వహించే ఒక దాతృత్వమే సిఎంఎస్. ఈమె ఎప్పుడు పేద, మధ్యతరగతి, ఆదరణ లేని మరియు అనాథ పిల్లల యొక్క అవసరతలు తీర్చుటకును వారిని కలుసుకొనుటకును ఆమెను సమర్పించుకున్నారు. ఈ పిల్లలకు భోజనం మరియు వస్త్రాలు అందిస్తూ స్థానిక పాఠశాలల మూలముగా విద్యను బోధించారు. ప్రియులారా, ఆధ్యాత్మిక జీవితము కొరకు సండే స్కూల్ను నిర్వహించేవారు. ప్రియులారా, ఒక చిన్నవాడు వ్యాధిగ్రస్తుడై ఉన్నప్పుడు ఇంగ్రీడ్ గారు ఆ పిల్లవాడిని సంరక్షించుటలోనే తన సమయమంతా గడిపేవారు. ఇంకా ఆ చిన్నవాడు వాంతి చేసినప్పుడు ఇంగ్రిడ్ కౌస్కి గారు ఆ వాంతిని తన చేతులతో ఎత్తేవారు. వానిని శుభ్రపరిచి తన రుమాలుతో వాడిని తుడిచి కౌగిలించుకునేవారు. బీదలపై వారికి ఉన్న కటాక్షమే ఈ రోజు వరకు మనము వారిని గుర్తు చేసుకున్నటకు కారణమైంది. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు యెరికో పట్టణముకు వెళ్ళినప్పుడు అనేక మంది ఆయనతో పాటు వెళ్ళారు. అప్పుడు ద్వారము దగ్గర కూర్చొని ఉన్న ఇద్దరు గ్రుడ్డివాళ్ళు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ములను కరుణించుము అని పిలిచారు. వారు యేసు క్రీస్తు వైపు చూసి పిలిచినప్పుడు జనులు వారిని చిన్నచూపు చూసి గద్దించారు. కానీ యేసు క్రీస్తు వానిని పిలిచి రమ్మని చెప్పి వారితో మాట్లాడారు. నేను మీకు ఏమి చేయాలి అని అడిగారు. యేసు క్రీస్తుకు వారు చూపును పొందాలి అని ఆశపడుతున్నారు అని తెలుసు. అయినా వారితో మాట్లాడి వారి ఆశను నెరవేర్చాడు. ప్రియులారా, నేను కూడా బీద స్థితిలో, జారిపోయిన స్థితిలో ఉన్నాను అని వాక్యము వినుచున్న మీరు తలంచున్నారా? నా పరిస్థితి ఎవరితో చెప్పాలి, ఎవరు నాకు సహాయము చేస్తారు అని అనుకుంటున్నారా? అయితే మీకు సహాయపడే ఏకైక వ్యక్తి అయిన యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడు. మీ పిలుపునకు ఆయన చెవియొగ్గి ఆయన సహాయము చేస్తాడు. మర్చిపోవద్దు. అదే సమయములో నమ్మకముగా ఉండే ఆయన పిల్లలైన మనము బీదవారమని ఆలోచించకుండా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీకున్న దాంట్లో పేదలకు, కష్టాల్లో వ్యాధులతో బాధపడే పేదవారికి సహాయము చేయడానికి సిద్ధపడండి. కొండ మీద ప్రసంగములో అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు చెప్పిన మాట, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. పేదల పట్ల, కష్టాల్లో ఉన్నవారి పట్ల కనికరము చూపిస్తే వారు ధన్యులు, తిరిగి వారు కనికరము పొందుతారని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అన్న వచనము ప్రకారం యేసు క్రీస్తు ప్రభువును నమ్ముకొని ఆయన మాటల ప్రకారము జీవిస్తున్న వారందరూ తప్పనిసరిగా మంచి క్రియలు చేయాలి. దాని వలన తండ్రి అయిన దేవుడు మహిమపరచబడతాడు.
అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహిమ కలిగిన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన దినమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ సమయము వరకు సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, వినిన్న వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. అయ్యా, మేమును మా కంటే దీనస్థితిలో ఉన్న బిడ్డల పట్ల ప్రేమ కలిగి వారికి సహాయము చేయి వారిగా మమ్మలను మార్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, అనేకులు ఇంకా తప్పు తెలుసుకోక అజ్ఞానములోనే ఉండిపోయి పాపములో పడి అదే జీవితం అనే భ్రమలో ఉన్నవారిని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, మీ రాకడకై బిడ్డలను సిద్ధము చేయండి తండ్రి. దేవా, మీ రాజ్య విస్తరణలో మేము భాగస్థులము అయ్యేలా మీ సువార్త సేవలో మమ్మల్ని వాడుకోండి తండ్రి. అయ్యా, విత్తనము మొలిచి మొక్క పెరిగి చెట్టు అయినట్టే మాలోను వాక్యము ఫలించి మేము విశ్వాసములో ఎదిగి చెట్టుల బలముగా నాటబడుటకు సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా శాంతి, సమాధానము, నెమ్మది లేని ఎన్నో కుటుంబాలు నా తండ్రి ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు. అయా, అలాంటి ప్రతి కుటుంబంలోనూ మీరు తోడుగా ఉండి శాంతి సమాధానాలను దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో సమాధానాన్ని మీరు అనుగ్రహించి ఆశీర్వదించి బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. అయ్యా, గర్భఫలము లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక అయా బాధతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.